నమస్తే అండి, నేను రజాక్. కొన్ని మీడియా ఛానల్స్కి సిగ్గు, శరం, మానవ అభిమానం, ఆత్మాభిమానం లాంటివి ఏమీ లేవనుకుంటా. మన కేంద్ర ప్రభుత్వం చెప్పింది మన ఆర్మీ మిలిటరీకి సంబంధించినటువంటి ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా మన గ్రౌండ్ రిపోర్ట్ ఏదైతే ఉందో అది ఎవరికి కూడా చెప్పొద్దు అని చెప్పేసి క్లియర్గా సర్క్యులర్ రిలీజ్ చేస్తే, కొన్ని టీవీ ఛానళ్ళు వాళ్ళ వ్యూవర్షిప్ కోసం, కేవలం వాళ్ళ వ్యూస్ కోసం ఈ రోజున గ్రౌండ్ రిపోర్ట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. రాజస్థాన్లోని LOC నుంచి TV69 ground report అంట. గ్రౌండ్ రిపోర్ట్ కింద వస్తున్నారు జనాలు. నువ్వు ఎలా ఇస్తావు గ్రౌండ్ రిపోర్టు? నీకు ఎంత వ్యూవర్షిప్ అవసరమైతే నువ్వు ఎలా ఇస్తావు గ్రౌండ్ రిపోర్టు? తెలియక అడుగుతున్నా. సిగ్గుశరం లేదా? మనకు మానవ అభిమానం లేదా? 28 మంది జనాన్ని అతి పాశవికంగా చంపితే ఇంకా నువ్వు గ్రౌండ్ రిపోర్ట్లు ఇచ్చి ఏం సాధిస్తావు? దీనికి ఇంకొక ఉదాహరణ చెప్పాలి ఈ సందర్భంగా. ఇంతకుముందు పాకిస్తాన్కి భారత్కి యుద్ధం జరిగిన నేపథ్యంలో అప్పుడు ఒక నార్త్కు సంబంధించినటువంటి జర్నలిస్టు రియల్ టైమ్ కవరేజ్ ఇచ్చినటువంటి పరిస్థితి. అప్పుడు మన ఆర్మీ దళాలు ఎక్కడున్నాయి, మన మిలిటరీ ఎలాంటి ఆపరేషన్ చేస్తుందని చెప్పేసి అంటే లైవ్ అప్డేట్స్ ఇవ్వడం కారణంగా వాళ్ళు ఆ టీవీలో చూసి అటాక్ చేసినారు మన సైనికుల మీద. దాని నుంచి కూడా మనం పాఠాలు నేర్చుకోవద్దా? మన కేంద్ర ప్రభుత్వం చెప్పింది కదా, మీరు ఎట్లాంటి కవరేజ్ కూడా ఇవ్వద్దు, అదేవిధంగా గ్రౌండ్ రిపోర్ట్ మీరు ఇవ్వద్దు, ఆర్మీ ఆపరేషన్స్కి సంబంధించి మీరు ఒక్క మాట కూడా మాట్లాడొద్దు, ఇది మన భారతదేశానికి సంబంధించినటువంటి సెక్యూరిటీ థ్రెట్స్ ఉంటుంది అని చెప్పేసి అంత క్లియర్గా ఒక సర్క్యులర్ రిలీజ్ చేసి ప్రజలకి చెప్పింది. మీడియాకి చెప్తే బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి మీడియా ఈ రోజున రాజస్థాన్లోని LOC నుంచి గ్రౌండ్ రిపోర్ట్ చేస్తారా మీరు? మీలాంటి వాళ్ళ మీద కదా దేశద్రోహం కేసులు పెట్టాల్సింది, మీలాంటి వాళ్ళ మీద కదా దేశానికి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి వ్యక్తుల్లో మీరు కాదా ఉంది. ఈ సందర్భంగా మాట్లాడాలంటే ఎందుకు ఇలా మాట్లాడాల్సి వస్తుందంటే సామాన్య పౌరులకు ఉందన్నమాట. అరే సిగ్గుశరం లేదా, తినేది అన్నం కాదా నువ్వు? ఒక పక్కన మన మనుషులు చనిపోయినారు, నువ్వు ఎలా ఇస్తావు గ్రౌండ్ రిపోర్టు? గ్రౌండ్ రిపోర్ట్ ఇస్తే కనుక వాళ్ళు మన ఆపరేషన్స్ ఏం జరుగుతుందో వాళ్ళు క్లియర్గా అర్థమవుతుంది. సో నువ్వు ఏ విధంగా ఇస్తావు అని చెప్పేసి అడుగుతున్నప్పటికి కూడా సిగ్గు లేకుండా చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఈ కొన్ని మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ రాక్షస పాశవిక ఆనందాల కోసం, వాళ్ళ డబ్బు కోసం, వాళ్ళ ధనార్జన లాభార్జన కోసం మాత్రమే మన దేశాన్ని సైతం, మన దేశ సెక్యూరిటీని సైతం పణంగా పెట్టి వీడియోలు చేస్తున్నటువంటి పరిస్థితి. నువ్వు గ్రౌండ్ రిపోర్ట్ ఎలా చేస్తావు? ఎందుకు చేస్తావు నువ్వు? కేంద్ర ప్రభుత్వం చెప్పిందా నేను చేయమని లైవ్ రిపోర్ట్లు ఇచ్చి pakistan నువ్వు సపోర్ట్ చేయని చెప్పేసి? పాకిస్తాన్కి సంబంధించి ఇక్కడ క్లియర్ అప్డేట్స్ ఇండియాలో ఏం జరుగుతుందో టైం టు టైం ఇవ్వమని చెప్పిందా? నేషనల్ మీడియాను చూసి సిగ్గు తెచ్చుకోండి.
నేషనల్ మీడియా నిజం చెప్తున్నా, అక్కడ చీమ చుట్టుకుమన్నా కానీ అది అరిచేసిద్ది, అరిచి గోల పెట్టిద్ది. కానీ ఈరోజు నేషనల్ మీడియా ఏం చేస్తుంది? ఎక్కడ వేసినామంటే వేసిన కాడ ఉన్నా అంటుంది. ఎందుకంటుంది? వాళ్ళకన్నా కొంచెం అనేది ఉంది. అరే నాయనా, చనిపోయినటువంటి వ్యక్తుల మీద మనం ఆ రక్తంతో, ఆ రక్తం కూడి మనం తినకూడదు, ఆ డబ్బు మనకు వద్దు, మన దేశం మనకు చాలా ఇంపార్టెంటు. ఈ రోజున ఉగ్రదాడులు జరుగుతున్నాయి, వీటన్నిటిని సమూలంగా నాశనం చేయాలంటే మన ఏ అయితే ఇంటర్నల్ సెక్యూరిటీ వీటికి సంబంధించిన విషయాలు ఏవైతున్నాయో ప్రపంచానికి తెలియకూడదు, తెలియచేయకూడదు అని చెప్పేసి నేషనల్ మీడియా కూడా అక్కడ ఏం జరిగినా, ఈరోజు జరిగినటువంటి దాడులకు సంబంధించి నా దగ్గర ట్విట్టర్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు సర్క్యులేట్ అవ్వట్లేదా? కానీ ఎందుకు మాట్లాడట్లేదు ఎవరు కూడా? ఎందుకు చేయట్లేదు? ఎందుకు చెప్పట్లేదు? ఎందుకంటే చెప్పొద్దు అన్నారు కాబట్టి. ఏ క్షణక్షణం ఏం జరుగుతుంది, అక్కడేం జరుగుతుంది, ఇక్కడేం జరుగుతుంది తెలియదు ఆ మాత్రం సమాచారం. కానీ మీరు వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్లు, కెమెరాలు పట్టుకుని వెళ్ళిపోయి గ్రౌండ్ రిపోర్ట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. సిగ్గు శరం లేకుండా మొత్తానికి ఇలా గ్రౌండ్ రిపోర్ట్లు చేస్తే డెత్ రిపోర్ట్లు ఇవ్వాలని చెప్పేసి ప్రజలు కోరుకోవడం జరుగుతుందన్నమాట. సో సెంట్రల్ గైడ్ లైన్స్ ఇచ్చినప్పటికీ కూడా మీడియా ఎలా చేస్తుంది ఈ విధంగా గ్రౌండ్ రిపోర్ట్ అని చెప్పేసి సామాన్యులు కూడా సదరు మీడియా ఛానల్ అడగడం అయితే జరుగుతుందన్నమాట. సో మీరు చెప్పండి, వీళ్ళ నిజంగా థ్రెట్ దేశానికి, ఇంకా మరెవరైనా వీళ్ళు కదా రియల్ టెర్రరిస్టులు ఇప్పుడు. సో దేశం ఎంత దారుణమైన స్టేజ్లో పడిపోవడానికి అవకాశం ఉంటుంది ఎలాంటి గ్రౌండ్ రిపోర్ట్లు చేస్తూ ఉంటే. సిగ్గుశరం లేదు ఈ మీడియాకి. ఎంతసేపు చావుల మీద మీరు చూడండి, ఎంతసేపు న్యూసెన్స్, నాన్ సెన్స్ న్యూసే, దేశానికి ఉపయోగపడేది ఒక్క న్యూస్ లేదు. వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్లు చేసి pakistan వాళ్ళకి మీరు సమాచారం అందిస్తారా, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, భారత కదలికలు ఏముందని? మీలాంటి న్యూస్ ఛానల్స్ని ఏముంది, డబ్బు బాగా పెట్టుకుని కూర్చున్నారు, టీవీ ఛానల్ పెట్టుకుని కూర్చున్నారు, గ్రౌండ్ రిపోర్ట్లు చేస్తారు, అవసరమైతే pakistan కి భారతదేశానికి తాకట్టు పెట్టేస్తారు, అమ్మేస్తారు. ఏదైనా చేయగల సమర్థులు ఈ మీడియా ఛానల్స్ కొంతమంది వ్యక్తులు. అది సంగతి.